నీకుందా మీ అత్తకుందా?
మా అత్తకి.
మీ అత్తకున్నది ఎవరికి వచ్చింది? నీకు వచ్చిందా?
ఎట్ మాట్లాడింది మీ అత్త?
మీ అత్త ఎట్ట మాట్లాడిద్ది?
హీలు సార్, హీలు సార్ అని.
హేల్ ఏమంటది?
అనిద్దా?
ఏం చేస్తున్నారు సార్ అంటదా? నువ్వు మళ్ళీ మాట్లాడు ఒకసారి. భలే మాట్లాడుతున్నావు మీ అత్తనే.
Hello sir,
Good morning sir.
good morning sir అని.
అనిదా? కాదమ్మే, ఈ హెచ్చంతా మీ అత్త దగ్గర నుంచి నువ్వు నోట్లో చూపడ్డావు కదా నువ్వు, మీ అత్త నోట్లోంచి. అవును కదా, అందుకని నువ్వు హెచ్ డ్రెస్ వేసుకున్నావు కదా మన ఊర్లో అయినా కానీ. కాదమ్మే, అందుకని మన ఊర్లో అయినా కానీ నువ్వు హెచ్ డ్రెస్ వేసుకున్నావు కదా.
అవును,
అవును,
కొట్టిద్ది కదా మీ అత్త.
నెగటివ్
ఊరకు నీ కొట్టిద్దా? మరి నువ్వు స్కూల్కి వెళ్తానా?
వెళ్తున్నా.
ఏ స్కూల్కి?
నీకు స్కూల్
Lipstick lipstick అలా వేసుకునేది.
మేకప్ పెట్టేసుకోవాలి చెప్పు. అబ్బా, ఆహా, అటు ఎవరు చెప్పారు నీకు?
క్రీమ్ వేసుకొని ఎక్కడ
కాదు, అట్లా పెట్టుకోవాలని ఎవరు చెప్పారు నీకు?
ఎవరి దగ్గర చూసామమ్మా?
బాగున్నాం దగ్గర.
బాగుంది నా దగ్గర చూసావా? ఆగు, ఇదిగో వీడియో తీసాక ఇప్పుడు మీ అత్తకు ఫోన్లో పెడుతున్నాలే.
సరే పెట్టు
అదిగో ఇది కూడా ఇన్నిద్దులే పెట్టాలి, ఇది కూడా మీ అత్తకు పెడతాను ఇది కూడా.
పెట్టు.
మీ అత్త నేను కొట్టిద్దిగా వచ్చాక.
వద్దు, ఏమవద్దు.
Princy ఐస్ క్రీమ్ తింటున్నావా?
తింటున్నా,
కాదు, మరి నీకు జ్వరం తగిలింది కదా, తినొచ్చా నువ్వు ఐస్ క్రీము?
తినచ్చు
తినకూడదు జ్వరం తగిలితే.
తినచ్చు.
మరి నువ్వు కొంచెం తిని మీ తమ్ముడు కొంచెం ఇస్తావా?
ఇస్తా
ఇస్తావా? మరి మీ తమ్ముడు కూడా జలుబుగా
అయితే
అయితేలే.
అయితేలేనా? నువ్వు కొంచెం తిని తమ్ముడికి ఇవ్వు.
ఇస్తాను.
ఇస్తాను.
Princy నువ్వు ఐస్ క్రీమ్లో పప్పులు తినవుగా, మరి ఏం చేద్దాము?
ఊసత్తా.
ఊసేస్తావా? నీకు జ్వరం తగిలింది కొంచెం తిని కొంచెం మీ మమ్మీకి ఇవ్వు ఐస్ క్రీము. మరి మీ తమ్ముడికి కూడా పెట్టకూడదు కదా. పప్పులు ఎన్ని ఉన్నాయి చూపి, చాలా ఉన్నాయి కదా నీ దగ్గర ఐస్ క్రీమ్లో.
అవును, చాలునే.
అమ్మి ఏంటమ్మి స్టైల్కి తింటున్నావు ఐస్ క్రీమ్ నువ్వు?
నువ్వు తింటున్నావుగా, అందుకే నన్ను తింటున్నా.
నేను తింటే నువ్వు తింటావా? చిన్న మామి అవుతుంది,
ఏమవుతాను నేను?
ఓకే
అక్క. మీ మమ్మీని అడుగు, మీ మమ్మీని అడుగు, నేనేమవుతా?
మమ్మీ అవుతుంది తల్లి.
మమ్మీ, అక్క బిడ్డ కాదు, అక్కే.
పిన్ని
అబ్బా
ఓకేనా?
నీ జానకి ఏమైంది నీకు?
జానకమ్మ.
మరి నేను కూడా అదే అవుతా.
అమ్మ
నిజం.
మీ జానకమ్మ అవ్వకూడదు, అక్క అవ్వదు.
మరేమవ్వాలి? అమ్మ మీ జానకమ్మ కంటే పెద్దదాన్ని నేను.
వెళ్ళిపోయింది జానకి.
మీ జానకమ్మ కంటే పెద్దదాన్ని నేను.
కాదమ్మి, జానకమ్మని ఏమని పిలుస్తున్నావు? పిన్ని అని పిలుస్తున్నావు, అమ్మ అని పిలుస్తున్నావు? మరి లిక్కి పిన్ని అని పిలు ఈ పిల్లని.
మళ్ళీ
మళ్ళీ ఏ నేను తిప్పుకుండా కూర్చోవాలండి మేము. చాలా కళ్ళు తిరుగుతాయి, కళ్ళు తిరుగుతాయి.
అమ్మ కింద పడుతుంది, అమ్మ అమ్మ కింద పడుతుంది.
Prince స్టెప్ అయ్యి, Prince డాడీ స్టెప్ అయ్యి.
మీ డాడీ స్టెప్ అంటే అమ్మ.
నేను వెళ్ళిపోతా, డాడీ స్టెప్.
అదే మీ డాడీ స్టెప్ ఎక్కడ చూస్తుంది? మీ డాడీ స్టెప్ దాన్ని ఎప్పుడు?
కళ్ళు.